Hi all, very good evening. ఈ వీడియో అసలు అయితే ఎప్పుడు అప్లోడ్ చేయాలి, బట్ నాకే అస్సలు టైం ఉండట్లేదు. పిల్లల్ని ప్యాంపర్ చేయడము అదంతా ఇంకా నా సంగతి మీకు తెలిసిందే కదా, ఇంట్లో పనులతోటే సరిపోతూ ఉన్నది. ఎప్పుడైనా సరే వ్లాగ్ పెట్టాలని షూట్ అయితే చేస్తూనే ఉంటా. కెమెరా పెట్టడం ఎంతసేపు, ఫైవ్ మినిట్స్ పని. బట్ ఆ తర్వాత తీసిన వీడియోని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడమే పెద్ద పని. ఇంకా పిల్లల్ని పట్టుకొని నాకైతే అస్సలు వీలు కాలేదు. దసరా అయిపోయిన తర్వాత టూ మంత్స్కి సద్దుల బతుకమ్మ, అదే బతుకమ్మ చేసిన మేకింగ్ వీడియో పెడతానైతే నేను అస్సలు అనుకోలేదు. బట్ ఏదో ఒకటి ఈ ఇయర్ గుర్తుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ సద్దుల బతుకమ్మ మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాము, దాంట్లో ఎస్పెషల్లీ నేను బతుకమ్మ ఎట్లా పేర్చినా అని మీరు ఈ వ్లాగ్లో చూడబోతున్నారు. Thank you for watching this video. In case మీరు కొత్తగా మన ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఆ రోజు అయితే నాకు అసలు లీవ్ లేదు. ఒక టూ అవర్స్
టైం ఇచ్చారు మా మేనేజర్. ఆ టూ అవర్స్లోనే నేనైతే కంప్లీట్గా ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకోవాలి. నాకు ఇచ్చిన టూ అవర్స్ టైం కంటే ముందే నేను ఇంకా సద్దుల బతుకమ్మ టైంలో ఎవరైనా సరే తెలంగాణ సైడ్ అయితే ఫస్ట్ బతుకమ్మ తర్వాతనే వెంటనే వెళ్ళిపోతారు అమ్మ వాళ్ళ ఇంటికి. బట్ నాకంత అదృష్టం అయితే లేదు. ప్రతిసారి బతుకమ్మకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనే ఉంటుంది. బట్ మా అత్తమ్మ అసలు వంట చేసుకోదు, తినదు, సరిగ్గా టైంకి ఏది చేయదు. తనకు ప్రతిదీ ఎవరో ఒకరు గుర్తు చేస్తూనే ఉండాలి. అట్లా అన్ని తీర్లు చేసుకుంటూ కూడా మాటలు పడుకుంటూ ఇక్కడనే ఉండాలని నాకైతే అస్సలు ఉండదు. బట్ మా హస్బెండ్ కోసం ఆయన మొహం చూసి నేను ఇంట్లో ఉండడము, ఆవిడకి చేసి పెట్టడము, ఇదంతా ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నది.
ఇంకా అట్లీస్ట్ ఈ బతుకమ్మ పేర్చే ప్రాసెస్లోనైనా కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది.
ఇంకా ఆ రోజు కూడా నేనే ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇంకా తప్పక చేసిన.
బట్ ఇంకా
తన హెల్ప్ కూడా నేను అడగదలుచుకోలేదు. ఎందుకంటే ఇప్పటికీ తనని నేను హెల్ప్ అడిగి పడ్డ మాటలు అనిపించుకున్నవి చాలా అనిపించింది. నేను ఎప్పుడు తనని హెల్ప్ అడగలేదు. బట్ ఇలాంటి చిన్న చిన్నవి ఫెస్టివల్ టైంలో అయినా సరే తను ఖాళీగానే ఉంటుందిగా చేస్తుంది అనుకుంటాం. బట్ అస్సలు హెల్ప్ఫుల్గా ఉండదు. నేనే చేసుకోవాలి అన్ని పనులు చేసుకొని, మళ్ళీ బతుకమ్మ పేర్చుకొని, ఇద్దరు చిన్న చిన్న పిల్లల్ని ప్యాంపర్ చేసుకొని, ఆఫీస్ వర్క్ చేసుకొని, అస్సలు నా గోస ఆ రోజు అయితే చెప్పనీకి ఉండదు. బట్ ఏం చేస్తాం, చేసుకున్న పాపానికి అనుభవించాలన్నట్టు అట్లా అయిపోయింది నా లైఫ్. బట్ ఇంకా ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు. ఇంకా ఆ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ టైమే లేచి నేను మా హస్బెండ్ ఇద్దరం అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని నాకు ఇచ్చిన టూ అవర్స్ టైంలో మాత్రం బతుకమ్మ పేర్చుకున్నా. ఆల్మోస్ట్ నేను బతుకమ్మ పేర్చేసరికి one one and one thirty అట్లా అయిపోయింది. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అండ్ సద్దుల రోజు ఎప్పుడైనా సరే బతుకమ్మ పేర్చే వరకు కూడా ఫుడ్ తినద్దంటారు మా సైడ్.
ఇంకా ఆ రోజు ఆ టైం దాకా ఉపవాసం ఉండి
మరి బతుకమ్మను పేర్చి ఆ తర్వాత ఆఫీస్ వర్క్ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత టీ తాగి ఒక కొంచెం రైస్ తీసుకొని ఇంకా నేను రెడీ అయిపోయి సద్దులు అదే బతుకమ్మ పట్టుకొని ఇంకా గ్రౌండ్కి అయితే వెళ్ళిపోయినాము అందరము. మీరే థింక్ చేయండి ఒకసారి, నేను ఒక ఫీడింగ్ మదర్ని, చిన్న బేబీ ఉంది, తనకి ఫీడింగ్ ఇచ్చి ఇస్తూ కూడా నేను ఉపవాసం ఉంటూ ఇట్లా ఇవన్నీ పనులు చేసుకోవడం ఎంత కష్టంగా ఉంటుంది కదా. నా ఫీలింగ్స్ ఎవరితోనూ కాదు, మా హస్బెండ్తో చాలాసార్లు చెప్పుకున్నా ఇట్లాంటి బాధలు. బట్ నో యూజ్ అండి. ఎందుకంటే వాళ్ళు మన సైడే ఉన్నట్టు అనిపిస్తారు, కానీ కాదు, మన సైడే ఉండాలని కాదు, బట్ జస్ట్ అర్థం చేసుకుంటే సరిపోతుంది కదా. వాళ్ళ సైడ్ వాళ్ళకు కూడా వాళ్ళు చెప్పుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్. బట్ మా వారైతే చెప్పడానికి ట్రై కాదు కదా, అసలు నేను చెప్పింది వినడమే ఎక్కువ అన్నట్టుగా ఫీల్ అవుతారు. అట్లనే తను నాకు సపోర్టివ్గా లేరు అని కాదు, తన నుంచి ఆయన చేసేది చేస్తూనే ఉంటాడు సపోర్ట్. బట్ వాళ్ళ పేరెంట్స్ విషయం కానీ వాళ్ళ ఇంకా వాళ్ళ సైడ్ వాళ్ళకి వాళ్ళతో నాకు ప్రాబ్లం ఉందని చెప్తే మాత్రం తను అస్సలు ఇన్వాల్వ్ కాడు. ఎందుకంటే తనకు ఫస్ట్ నుంచి అంత అంత బిహేవియర్ బిహేవియరల్ స్కిల్స్ అయితే తనకు అసలు లేవు. సో ఇంకా ఏదైనా సరే నేనే హెల్ప్ చేస్తా, నేనే చూసుకుంటా అన్నట్టుగా ఊరుకుంటారు.
అయినా ఇప్పుడు ఆ స్టోరీ అంటే ఎందుకు కానీ మీరు అందరూ సద్దుల బతుకమ్మ రోజు బతుకమ్మ మీ ఇంట్లో మీరే ప్రిపేర్ చేస్తారా?
కానీ నేను ఏ ఏ రకమైన కంప్లైంట్ చేసినా తను పట్టించుకోరు.
మీ అత్తయ్య మామయ్య
వాళ్ళు ప్రిపేర్ చేస్తారా తీసుకెళ్ళడం కూడా కొందరు ఇళ్ళల్లో అయితే మామయ్య వాళ్ళు, I mean ఇంట్లో అబ్బాయిలు ఉంటారు కదా, వాళ్ళు ఎత్తుకొని పోతారు బతుకమ్మ బరువుగా ఉంటుందని. మీ ఇంట్లో ఎవరు తీసుకెళ్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ ఫ్లవర్స్ అయితే ఏం రేటు ఉన్నాయండి బాబు. ఈ ఒక్క సీతజడ పువ్వుల కట్టనే నేను ఫిఫ్టీ రూపీస్కి ఒకటి తీసుకున్నా. అట్లా ఒక రెండు కట్టలు తీసుకొని ఇట్లా ఒక వరుసకైతే శాస్త్రానికన్నా ఇట్లా సీతజడ పూలు ఉండాలన్నట్టుగా పేర్చిన. ఇంకా ఒక రెండు కిలోల బంతి పువ్వులు, ఇంకా తంగేడు పువ్వును కూడా నేను ఈసారి అయితే కొనుక్కున్నాము. ప్రతిసారి అడవిలోకి వెళ్ళి మా బావ తీసుకొచ్చేది, బట్ ఈసారి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, నువ్వు అడవికి వెళ్ళి పొద్దున వెళ్ళి మళ్ళీ ఆఫ్టర్నూన్ ఆ టైంకి వస్తాడు. సో అప్పటి వరకు కూడా అది దొరికిద్దో దొరకదో కూడా తెలియదు తంగేడు పువ్వు. ఎందుకంటే ఎవరు బాయిల కాడ వాళ్ళు తెంపుకొచ్చుకొని ముందే దాచిపెట్టుకుంటారు కదా, మనకి ఎట్లా దొరుకుతుంది కొనుక్కుందాంలేండి అని నేనే చెప్పేసి ఇంకా ముందు రోజు సాయంత్రం వెళ్ళి కావాల్సిన పువ్వులన్నీ కూడా కొనుక్కొని వచ్చిన.
అన్ని తీర్ల బతుకమ్మ కోసం అయితే అన్ని రకాల పువ్వులు దేవుడి కోసం అయితే తెచ్చిన అని నేను తలలో పెట్టుకోవడానికి మాత్రం పువ్వులు తెచ్చు.
లిటరల్లీ చెప్తే నమ్మరు అసలు మాకు ఈ ఫ్లవర్స్కి ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ ఫోర్ hundred అయింది. కూడా మర్చిపోయినా అట్లుంటుంది మరి మనతోటి. నేను అసలు పోతానో పోనో అనుకున్నా, ఎందుకంటే ఇద్దరు చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని ఇంత పెద్ద బతుకమ్మని పట్టుకొని అంత దూరం నడుచుకుంటూ పోయి అక్కడ కాసేపు ఎన్ ఎంజాయ్ నార్మల్ అయితే డ్యాన్స్ వేసి ఎంజాయ్ చేయడానికే పోతారు. బట్ నాకు అంత ఎంజాయ్ చేసే టైం కూడా ఉండదు, ఎందుకంటే పిల్లల్ని పట్టుకునే ఉండాలి కాబట్టి. ఇంకా నేను అక్కడ ఏం ఎంజాయ్ చేస్తా, వాళ్ళని ఎత్తుకొనే ఉండాలి, ఏం ఎంజాయ్ చేయనీకి ఉండదు, ఏముండదు. నేను అసలు వెళ్ళను అనుకున్నా. బట్ మా పెద్దది అదే గున్ను అస్సలు ఊరుకోదు కదా, వెళ్దాం వెళ్దాం అని చెప్పి తీసుకొని వెళ్ళింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత డాలీ పాప చేసిన అల్లరి ఏడుపు, అంతమందిని ఒకేసారి చూసేసరికి డాలీ పాప భయపడింది. ఇంకా మా అమ్మ అయితే సద్దుల రోజు కూడా మా నేను ఇంటికి వెళ్ళలేదని చెప్పి తను చాలా ఫీల్ అయింది, ఏడ్చింది. లిటరల్లీ ప్రతి ఇయర్ మేము ఫేస్ చేసే ప్రాబ్లమే ఇది.
మేము దసరా పండుగకి ఆ ఒక్కరోజు స్టే చేయడానికి వెళ్ళినా కూడా మేము ప్రతిదీ అరేంజ్ చేసిపోవాలి మా అత్తయ్యకి.
నేను అక్కడికి వెళ్ళను, ఇక్కడున్నా హ్యాపీగా ఉండను, కానీ ఉండాలి తప్పదు, ఏం చేస్తాం ఇంకా.
తను వంట చేసుకోదు కాబట్టి తన కోసం ముందే వంట ప్రిపేర్ చేసి పెట్టి వెళ్ళినాము. ఇంకా ఒకరోజు మేము అక్కడ ఉంటాం కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు కర్రీ రైస్ ప్రిపేర్ చేసుకుని అత్తయ్య అని చెప్పేసి తనకి స్టవ్, రైస్, చికెన్, ఇంకా ఎక్స్ట్రా కొంచెం చికెన్ కూడా పక్కన తీసి రేపు వండుకోండి అని చెప్పేసి పెట్టినా కూడా తను మాత్రం వండుకోలేదు. అండ్ చెప్పనా, చికెన్ అయితే వండుకుంది, బట్ రైస్ మాత్రం పెట్టుకోలేదు. అట్లుంటుంది మరి ఆడితోటి. అసలు ఏంటో ఏంటో ఒకటి చెప్తే ఒకటి చేస్తుంది. అసలు ఏ రోజు ఎట్లుంటుందో ఆమెకే తెలియదు. ఇంకా అట్లాంటి ఆమెను పట్టుకొని మా బావ ఇన్ని సంవత్సరాలు ఎట్లా వేయండిరా స్వామి అనిపిస్తుంది నాకైతే. అందుకే ఇంకా నేను కూడా వదిలేసిన, పట్టించుకోవడం మానేసిన. ఏదో టైంకి ఇంత ఫుడ్ పెట్టి చూసుకుంటే సరిపోతుంది అన్నట్టుగా వదిలేసిన నేను కూడా. ఇంకా విషయం నేను వదిలేయడానికి మెయిన్ రీజన్స్ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను తప్పకుండా. మీతో కాకుండా ఇంకెవరితో షేర్ చేసుకుంటే చెప్పండి. Thanks for watching this video. Please do subscribe and keep supporting us. Bye bye.